ఓం నమో వెంకటేశాయ నమః. గోవిందా గోవింద, వేడికొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. హాయ్ అండి, ఇది వచ్చేసరికి సప్త శనివారాల వ్రతం అండి. నేనైతే ఇది ఏడో వారం నాదైతే. ఇది వచ్చేసరికి నేను కార్తీక మాసం మొదటి శనివారం నుంచి స్టార్ట్ చేశాను. నాకు ఈ వారంతో 7 వారాలు అయితే అయింది. ఎప్పుడైనా సరే ఆ స్వామికి అసలు కంటే వడ్డీయే ఎక్కువ ఇష్టం కాబట్టి ఏడో వారం కాకుండా ఎనిమిదో వారం కూడా చేయాల్సి ఉంటుంది సప్త శనివారాల వ్రతంలో. 7 వారాలు పూర్తి చేసుకొని తర్వాత ఎనిమిదో వారం కూడా వడ్డీ కింద ఆయనకైతే చెల్లించాల్సి ఉంటుంది. ఈ వ్రతాన్ని చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయని, మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందని నమ్ముతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేనైతే చెప్పలేను. ఒకటి చెప్తాను చూడండి, దేవుడు మనకి కోరికలు తీరుస్తాడు అని అంటేనే మనం ఈ పూజలు చేస్తామా? అలా ఏం కాదు కదా. మనకంటే దేవుడికే తెలుసు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలి అనేది. మనం అనుకున్నంత మాత్రాన అవ్వదు. మనం అనుకున్నది ఇంకా దేవుడు ఇవ్వలేదని మనం బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడికి తెలుసండి మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలి అనేది. అంతేగాని అంటే ఈ వ్రతం చేసుకుంటే కోరికలు నెరవేరుతున్నాయని చాలామంది అయితే పెడుతున్నారు కదా, అందుకని నేను చెప్తున్నాను, నెరవేరినా నెరవేరకపోయినా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. దేవుడు మనకెప్పుడు చల్లగా చూస్తాడు. అలానే ఇంకా ఎప్పుడు యథావిధిగా చేసుకునే పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, తులసి పూజ కూడా అయిపోయింది. ఇది వచ్చేసరికి మనం ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మంచిది. కొంచెం చీకటిగా ఉన్నప్పుడే ఈ సప్త శనివారాల వ్రతం చేసుకుంటే మంచిది. ఇక్కడ వచ్చేసరికి నేనైతే స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి దీపాలు అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది తెలియక పిండి దీపాలు అంటున్నారండి. ఇదైతే పిండి దీపం కాదు, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన చలిమిడి దీపం అంటారు. ఇది పిండి దీపం అయితే కాదు. ఇది వచ్చేసరికి మనం బియ్యం పిండి అలానే నానబెట్టి మనం చేసుకోవచ్చు. నైట్ నానబెట్టి బియ్యాన్ని మార్నింగ్ ఆరబెట్టుకొని పిండి అయితే చేసుకోవచ్చు. అలా నేనైతే ఒక వారం చేశాను. నెక్స్ట్ వారం నుంచి మంచిగా బియ్యాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని ఆడించుకొని ఒక పక్కన పెట్టేసుకున్నామంటే పిండి ఇలా యూజ్ అవుతుంది. అందులోనే మనం కొంచెం పాలు వేసుకొని కొంచెం బెల్లం, అరటిపండు, నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముద్ద కింద ఒక చపాతీ ముద్ద కింద అయితే కలుపుకుంటే, అలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటేనే మనకి దీపాలు అనేవి పగుళ్ళు లేకుండా మంచిగా వస్తాయి. లేకపోతే పగిలిపోతాయండి, నెయ్యి వేసిన కింద నుంచి కారిపోతుంది. అందుకని చెప్పి ఒక ముద్ద అయితే నేను చలిమిడికి తీసేస్తాను. అంటే చలిమిడి, వడపప్పు, బెల్లం నైవేద్యం కింద పెడతాం కదా స్వామివారికి, ఎంతో ప్రీతికరమైన నైవేద్యం అది మాత్రం. పానకం, వడపప్పు ఇవి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి 7 ముద్దలు అయితే చేసేసుకుంటున్నాను. 7 పిండి దీపాలు పెడతాం కాబట్టి 7 అయితే చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వారం నుంచి లాస్ట్ ఇప్పుడు 7వ వారం అండి. ఇప్పటి వరకు నేనైతే ప్రతి వారం 7 దీపాలే పెట్టాను. మన ఇష్టం అది, మన ఓపిక, మన ఇష్టం. ఫస్ట్ వారం 7 దీపాలు పిండి దీపాలు చేసుకొని, చేసుకోలేము టైం లేదు అన్న వాళ్ళైతే ఏం చేయాలి అంటే మొదటి వారం 7 దీపాలు పెట్టుకొని మళ్ళీ లాస్ట్ వారం అంటే 8వ వారం మళ్ళీ 7 దీపాలు పెట్టుకోవచ్చు. మధ్యలో మనకి వచ్చే వారాలు చేస్తాం కదా, మధ్యలో వారాల్లో 2 దీపాలు పెట్టుకొని మనమైతే ఇలా చేసేసుకోవచ్చు.
ఇలా మనం గ్లాస్ ఉపయోగించి చేయడం వల్ల మనకి పిండి దీపాలు, చలిమిడి దీపాలు అనేవి అన్నీ ఈక్వల్గా ఒకే సైజులో అయితే రావడం జరుగుతుంది.
ఎవరి ఓపిక వాళ్ళది. నేనైతే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి వారం 7 పిండి దీపాలు అయితే చేసుకున్నాను.
చాలామంది చేతితో కూడా చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు.
ఇంకా మంచిగా వాటిని రౌండ్గా అన్నీ ఈక్వల్గా రావాలంటే చాలామందికి ఇది డౌట్ అండి, అంత ఈక్వల్గా ఎలా వస్తాయి అనేది.
అది మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇలా అయితే చాలా ఈజీగా మనం ఎన్ని దీపాలైనా ఈజీగా చేసేయచ్చు.
ఇలా గ్లాస్లో అయితే మనం ఆ చలిమిడి ముద్దని గ్లాస్లో పెట్టేసి మనం చపాతీ కర్రతో అయితే మంచిగా హోల్ చేసుకుని బయటికి ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడైతే దీనికి మనమైతే ఈ దీపానికి గోవిందనామం అయితే పెట్టేసుకోవాలి. 7 పిండి దీపాలకి 7 గోవిందనామాలు అయితే పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగుంటాయో. ఇంకా అలానే మనం అయ్యవారిని అయితే తెచ్చి మంచిగా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని అయ్యవారికి కూడా గంధంతో బొట్లు అయితే పెట్టేసుకోవాలి. అలానే చూడండి గోవిందనామం పెట్టేసుకోవాలి అయ్యవారికి కూడా. మీ దగ్గర ఎంత ఫోటో ఉంటే అంత ఫోటో పెట్టుకోవచ్చు, ఇందులో తప్పేం లేదు. విగ్రహమే ఉండాలి లేకపోతే పెద్ద ఫోటో ఉండాలి అని ఏం లేదండి. ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు, ఎంత మనకి స్తోమత అయితే అంతవరకు చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెయిన్ ఏంటంటే ఈ పూజలో భక్తి ఇంపార్టెంట్ అండి. భక్తితో చేయాలి కానీ భక్తితో చేస్తే సరిపోద్దండి. ఈ కథలో కూడా మనకి ఆ స్వామివారు తెలియజేస్తారు, నువ్వు బంగారు పువ్వులతో చేసినా చేయకపోయినా అది ఆ స్వామివారు తీసుకోరు, కానీ భక్తితో నువ్వు మట్టి పువ్వుతో పెట్టినా అది మాత్రం ఆ స్వామివారికి చాలా ముఖ్యం అనేది ఈ కథలో, ఈ సప్త శనివారాల వ్రత కథలో అయితే ఉంటుంది. ఇంకా నేనైతే పీట మీద అయితే మంచిగా ఎర్రని గుడ్డ అయితే వేసేసుకోవాలి. పీటకి మంచిగా ముగ్గులు పెట్టుకోవాలి పసుపు కుంకుమలతో. తర్వాత మంచిగా ఒక రెడ్ కానీ పసుపు కానీ మనమైతే క్లాత్ అయితే వేసుకోవచ్చు. 2 కలర్స్లో ఏదో ఒక కలర్ అయితే వేసుకోవచ్చు.
నేనైతే ఎరుపు రెడ్ కలర్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని మనం 3 దోశలతో బియ్యం అయితే పోసుకొని అందు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అయ్యవారి ఫోటో అయితే పెట్టుకోవాలి. ఉంటే తులసి ఆకు మాల కూడా వేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ దొరకలేదు. ఆ రోజు ఆ వారం అయితే నాకు దొరకలేదు కాబట్టి నేనైతే, కానీ దొరికినా దొరకకపోయినా ఒక ఆకైనా పూజలో అయితే పెట్టాలి ఖచ్చితంగా. అలానే మనం వచ్చేసరికి పసుపుతో వినాయకుడిని కూడా చేసుకొని తమలపాకులో పెట్టుకొని అయ్యవారి ముందైతే పెట్టుకోవాలి. విగ్రహాలు ఉంటే విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే విగ్రహం పెట్టట్లేదు. చాలామంది కలసం కూడా పెట్టుకుంటున్నారు. కలసం కూడా నేనైతే పెట్టట్లేదు. చెప్తున్నాను కదా, ఎవరికి ఎంత తోచితే అంతలో అయితే చేసుకోవచ్చు. కలసం పెట్టుకున్న వాళ్ళు కలసంతో చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా అలానే మంచిగా నువ్వుండలు, పచ్చి నువ్వులతో చేసిన చిమిలి అయితే చాలా ఇష్టం స్వామివారికి కాబట్టి 7 ఉండలు కూడా నైవేద్యంగా పెట్టేశాం. అలానే బెల్లం, వడపప్పు, తర్వాత వచ్చేసరికి చలిమిడి నైవేద్యం, అలానే ఏదో ఒక వంట. ఈ రెండు మస్ట్ అండ్ should అండి. లాస్ట్ వారం నుంచి, ఫస్ట్ వారం నుంచి లాస్ట్ వారం వరకు మనకి చిమిలి ఉండలు, అలానే పానకం, వడపప్పు, తర్వాత చలిమిడి ఉండాలి ఖచ్చితంగా. తర్వాత మనం ఏదో ఒక వంటకం అయితే మన చేత్తో చేసింది పెట్టచ్చు, ఎన్నైనా చేసుకొని పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత 7 అరటిపళ్ళు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఏదైనా 7 ఉండాలండి, 7 సంఖ్య. పిండి దీపాలు కూడా 7. అలానే ఇంకా దీపాలకు కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నేనైతే కలసం పెట్టట్లేదు కాబట్టి ఒక మంచిగా చెంబుతో అయితే వాటర్ అయితే పెట్టేసుకోవాలి. అలానే ఇక్కడ మనం పిండి దీపాల్లో కూడా ఒత్తులు కూడా నేనైతే 7 వేసుకుంటున్నాను. చాలామంది 2 వేసుకుంటున్నారు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి తెలిసినట్టు వాళ్ళైతే చేసుకుంటున్నారు. నేనైతే 7 ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు అయితే వేసుకుంటున్నాను చూడండి. అలానే ఆవు నెయ్యి. ఇక్కడ వచ్చేసరికి మనం నువ్వుల నూనె వాడతామండి పూజలో. నువ్వుల నూనె వేసుకోవాలి. ఇంకా మనకి ఆ ఒత్తులు 7 ఒత్తులు కాబట్టి కొంచెం వెలిగించడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కర్పూరం పౌడర్ ఉంటుంది కదా, అదైతే ఒత్తులు చివర అయితే కొంచెం కొంచెం పెడితే మనకి ఈజీగా వెంటనే మనకి వెలుగుతాయి. పిండి దీపాల్లో 7 ఒత్తులు కాబట్టి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి అలా చెప్తున్నాను నేనైతే. ఇదే కాదండి, మనం దీపారాధన చేసినప్పుడు రోజువారీ పూజలో కూడా దీపారాధన చేసినప్పుడు మనమైతే కర్పూరాన్ని పొడిని ఇప్పుడే కాదండి, రోజువారీ పూజ చేసేటప్పుడు కూడా మనం దీపం పెట్టినప్పుడు ఆ దీపాలకైతే కొంచెం కొంచెం పెడితే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం అయితే ఉంటుందని నాకు తెలిసింది నేనైతే చెప్తున్నాను. అలా చేసుకున్నా చాలా మంచిది. ఇంకా అలానే 7 అగరబత్తులు, ఏదైనా 7 కాబట్టి 7 అగరబత్తులు అయితే వెలిగించేసుకోవాలి. అలానే సప్త శనివారాల వ్రత కథ అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి మనం గణపతి పూజనైతే చేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి లక్ష్మీ స్తోత్రాలు అయితే చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి గోవిందనామాలు అయితే చదువుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి వ్రత కథ అయితే ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి దీపాలు కూడా నేనైతే అగ్గిపెట్టెతో అయితే వెలిగించట్లేదు. ఒక ఇలా కైవొత్తు అయితే పెట్టుకోవాలి మనం. హారతి కర్పూరం దాంట్లోనే ఒక ఒత్తు వేసుకొని దాంతో అయితే మనం వెలిగించుకోవాలి. లేకపోతే మనం అగరబత్తితో వెలిగించుకుంటే చాలా మంచిది. అంటే డైరెక్ట్గా అలా కాకుండా అగ్గిపెట్టెతో కాకుండా అలా వెలిగించుకుంటే మంచిది. అలానే ఇందులో అయితే మనకి ఏమైనా కోరికలు ఏమైనా ఉన్నాయి అని అన్నప్పుడు మనం వచ్చేసరికి మొదటి వారమే ఒక తెల్లటి గుడ్డలో అయితే పసుపు గంధం వాటర్లో ముంచి మంచిగా ఆరబెట్టి ఆ గుడ్డకి గంధం పసుపు బొట్లు అయితే పెట్టి అందులో మనకి శక్తి మేరకు 101 రూపాయి కానీ 11 రూపాయలు కానీ మన ఇష్టం ఎంతైనా వేసుకొని మన కోరిక ఏదైనా ఉంటే అది చెప్పుకొని ముడుపు అయితే కట్టుకొని ఈ 8 వారాలు 7 వారాల తర్వాత వడ్డీ వారం కూడా అయిపోయాక ఆ ముడుపును తీసుకెళ్ళి వెళ్తే తిరుపతి వెళ్ళొచ్చు, మన ఇష్టం. లేకపోతే మన దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ముడుపునైతే సమర్పించుకోవాలి. ఆ ముడుపుని వచ్చేసరికి మనం పూజలో అయితే పెట్టవలసి ఉంటుంది. ప్రతి వారం కూడా పూజలో అయితే పెట్టాలి ఆ ముడుపు. ఆ ముడుపు పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గుడి మనం పెట్టుకునే పూజ గదిలోనే ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. కాళ్ళు అంటే ఏమీ తగలకుండా ఉండే చోట ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఆ ముడుపుని. ఇంకా ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం అయితే ఉండాలండి. 7 వారాలు ఉపవాసం అయితే ఉండాలి ఖచ్చితంగా. అంటే ఫ్రూట్స్ తింటూ అన్నం అయితే తినకుండా, ఆ రోజు ఆయిల్తో ఏం తినకుండా మంచిగా నువ్వులు ఇప్పుడు నువ్వులు చిమిలి కూడా ప్రసాదం అని అయితే ఆ రోజు అయితే తినద్దు, పక్క రోజే తినాలి. మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ వచ్చేసరికి మంచిగా మళ్ళీ మనం పూజ అయితే చేసుకోవాలి. ఈవినింగ్ పూజ అయితే మన ఇష్టం అండి, ఏదైనా వండి పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫ్రూట్ అయితే పెట్టేసి ఆ పిండి దీపాలు ఇవన్నీ తీసేసి ఒక పక్కకు పెట్టేసి మామూలు దీపాలు అయితే వెలిగించేసుకోవచ్చు.
వెలిగించుకొని తర్వాత చాలామందికి డౌట్ అండి, పిండి దీపాలు ఇవన్నీ ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పి. ఏం లేదండి, మనం వచ్చేసరికి మనకి దగ్గరలో ఆవులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళి పిండి దీపాలని ఆవుకైతే పెట్టేయచ్చు. అలానే వడపప్పు ఇవి కూడా తినని వాళ్ళు ఉంటే అవి కూడా తీసుకెళ్ళి ఆవుకైతే పెట్టేయచ్చు. మనకి ఇప్పుడు ఆవులు మాకు లేవు సౌకర్యంగా అని అన్న వాళ్ళు అయితే మాత్రం పిండి దీపాలను ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో అయితే నానబెట్టేయండి. నానబెట్టేసి మంచిగా ఆ పిండి దీపాలు మెల్ట్ అయిపోతే, మెల్ట్ అయిపోయాక ఆ వాటర్ని అయితే మొక్కలకైతే ఈజీగా వేసేయండి. అంతేగాని చెత్తలో అయితే పాడేయవద్దు. అలానే వీలైతే సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటే మరీ మంచిది. ఇంకా నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. మొత్తం కథ కూడా అయిపోయింది. కథ మధ్యలోనే కొట్టాలండి, కొబ్బరికాయ కొట్టాకే కథ అనేది స్టార్ట్ అవుతుంది. అందులోని మనం ముడుపు కట్టేటప్పుడు డబ్బులు, అక్షింతలు, అలానే తులసి ఆకు, లవంగాలు ఇవి వేసైతే మంచిగా మనం 3 ముళ్ళు అయితే ముడుపు కట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకేమైనా నేనైతే ప్రతి వారం అయితే ఇలానే చేసుకుంటున్నానండి పూజ. ఏమైనా నేను తప్పుగా మాట్లాడి ఉన్నా, అలానే నాకు తెలిసింది చేశాను, ఏదైనా తప్పుగా అనున్నా, నేను ఏదైనా తప్పుగా చేసిన పూజలో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇలా కాదు ఇలా అని. నాకు తెలిసిందైతే మీకు కూడా చెప్పాలని నేనైతే ఇలా చెప్తున్నాను అంతే. నేనేమైనా తప్పు చేస్తే లేకపోతే ఇంకేమైనా తెలియనివి నాకున్నా మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మీ డౌట్లను క్లియర్ అయితే చేస్తాను. నాకు తెలిసిన మట్టుగా నేనైతే క్లియర్ చేయడానికి నేనైతే చూస్తాను.
తప్పకుండా చెబుతానయ్యా, వినండి.
అలానే నేనేమైనా తప్పులు చేసినా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఒకానొక సమయంలో బ్రహ్మలోకంలో బ్రహ్మగారు సరస్వతి ఇద్దరు కూర్చుని ఉండగా బ్రహ్మగారు సరస్వతీదేవితోటి సృష్టి రహస్యాలన్నీ చెబుతూ ఉండేటటువంటి సమయంలో నారద మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళాడట.
నెక్స్ట్ టైం ఇవన్నీ రిపీట్ కాకుండా ఉంటాయి. అందుకని చూసారు కదా, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీకైతే అందజేస్తూ ఉంటాను.
వెళితే అక్కడ బ్రహ్మగారిని చూచి, అయ్యా మహానుభావ, సృష్టి విషయాలన్నీ చాలా బాగా చెబుతున్నావు, బాగానే ఉంది, కానీ
Thank you so much. Bye. Govinda Govinda.